చలికాలం ఇంకా అంతా చలి ఏం లేదు కానీ అద్దు ఇట్లా ఇలా అనద్దు, ఎప్పుడైతే అంటావో అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. నా సిచ్యువేషన్ సేమ్ అట్లనే. అయితే నిన్న ఏమైందంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎస్టీసీ పే అని మనకి ఇట్లా ఫోన్పే, గూగుల్ పే ఎలా ఉంటుందో ఇక్కడ రెండే ఉన్నాయి, ఎక్కువ లేనే లేవు. ఒకటి బెనిఫిట్ పే, ఇంకోటి STC pay. So STC pay అని ఒకటి ఉంది. అది నాకు అప్పట్లో బాగా యూజ్ చేసేవాళ్ళం అన్నట్టు. అంటే స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆఫర్లు ఇచ్చేటోళ్ళు అన్నట్టు. I mean ఎలా అంటే పేమెంట్స్ చేస్తే నాకు క్యాష్ బ్యాక్ వచ్చింది. తర్వాత బంద్ చేసారు. బంద్ చేసి ఇచ్చేసి మన లెక్కనే కూపన్స్ అవి ఇవ్వడం స్టార్ట్ చేసారు. నాకు ఎందుకు అవసరం అది అని నేను డిలీట్ చేసేసిన. డిలీట్ చేసిన తర్వాత ఏమైంది, నా వేరే బ్యాంక్ అకౌంట్ నుంచి ఇంకో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఏమైంది తెలుసా, ఇక్కడ మనకు ఫోన్ నెంబర్లు ప్లస్ మనకు యూపీఐ ఉంటుంది కదా, ఇక్కడ ఐబాన్ ఉంటుంది. నేను వేరే ఐబాన్ క్లిక్ సెలెక్ట్ చేసి దానికి పంపించిన. అది నాకు నీ ఎస్టీసీ పేలకు క్రెడిట్ అయినాయని వచ్చింది. ఊరి తర్వాత చూసేసరికి ఇది దీని అడ్రస్ పంపించిన, చాలా డిలీట్ చేసిన కదా. సరే మళ్ళీ లాగిన్ చేసి చూసేసరికి అలా క్రెడిట్ అయి ఉన్నాయి, మళ్ళీ సెండ్ చేసుకున్నాను. అయితే ఏంటంటే అంటే అదే రోజు పొద్దుగాల ఆలోచించినట్టు ఎస్టీసీ పే ఎట్లుంది, అందరు పే చేస్తారు ఏదో టాపిక్ గుర్తొచ్చింది నాకు. అయితే అది ఎందుకు చెత్తది మళ్ళీ అవసరం అనవసరంగా దాన్ని యూజ్ చేయాలని ఫిక్స్ అయ్యాను. ఏ రోజు యూజ్ చెయ్యాలని ఫిక్స్ అయ్యాను అనుకున్నాను అప్పుడే. అప్పుడు అనుకున్న వెంటనే మళ్ళీ అదే పే చేయాల్సి వచ్చే సిచ్యువేషన్ వచ్చింది. సో ఇవే ఉంటాయి కొన్ని కొన్ని. ఏంటంటే ఏదైతే చెయ్యొద్దు అనుకుంటాం అదే చేయాల్సి వస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్ కూడా అట్లనే జరిగినాయి అన్నట్టు. చలి పెడతలేదు, కొన్ని అట్లనే జరిగినాయి నాకు. అట్లా వర్షం పడదు అది ఇది అనుకున్న రోజు వర్షం పడదు, ఇది సిచ్యువేషన్లో ఇప్పుడు ఉండద్దు అనుకున్న అదే అవుడు, కొన్ని జరిగినాయి. ఇప్పుడు కూడా అన్నా కదా చలి అంత ఏం లేదు అది అనేసరికి బై మిస్టేక్ ఇలా కొంచెం మబ్బు మబ్బు ఉంది, వర్షం పడ్డది అనుకో మళ్ళీ చలి స్టార్ట్ అవుతుంది. అరే మా వర్షం పడ చలి ఎక్కువ లేదనేసరికి మళ్ళీ నైట్ వర్షం పడ అయితే చలి పెడితే స్టార్ట్ అవుతుంది. మా అనవసరంగా అన్నట్టు అయింది, కొద్దిగా అన్న నైట్ అయిపోయింది. అట్లా ఉంటాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్. ఏమో ఈ 2-3 కొన్ని రోజుల నుంచి అట్లనే అవుతుంది నాకు. ఏదనుకుంటున్నా అది అయిపోతూనే ఉన్నాయి అన్ఎక్స్పెక్టెడ్గా, అవ్వద్దు అనుకుంటే. అయితే కొన్ని సిచ్యువేషన్స్ చెప్పలేము.